నమస్తే.
నిజంగా మీ ఇంటికి రావడం అనేది ఒక పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను నేను.
నాకు చాలా సంతోషం మీరు రావటం.
ఎట్లానమ్మా అసలు మీరు, అంటే మీ నాన్నగారు కన్యాశుల్కంలో చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చారు మీరు, అంటే అసలు ఎట్లా వచ్చారు మీరు దానికి?
అంటే అప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం. మా నాన్నగారు రంగునో ఎక్కడికో వెళ్ళాలనేసి మమ్మల్ని అందరిని తీసుకొచ్చి, అదేదో నాకు పెద్దగా తెలీదు ఆ టైంలో ఈ కన్యాశుల్కంలో నాకు అలా డాన్స్ చేసే అవకాశం.
చాలామంది పిల్లలతో కలిసి మీరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
నేను పెళ్లి కొడుకు తల్లిగా చేద్దాము రారే కళ్యాణము, చిలక గోరింక పెళ్లి సింగారము, ఆ పాట అది చాలా బాగుంటుంది.
అవును
ఇప్పటికీ చూస్తుంటే ఎంతో ముద్దుగా ఉంటుంది అందరూ.
అవును అవును, చాలా సన్నగా ఉండి మీరు ఆ డ్యాన్స్ మూమెంట్స్ కానీ అవన్నీ కూడా.
అంటే మొదటి నుంచి నేను స్లిమ్గానే ఉంటాను, పెద్దగా ఒళ్ళు చేసింది లేదు.
అవును అవును అవును.
అప్పుడప్పుడు ఏమైనా కొంచెం ఇదవుతానేమో. అయితే ఆ పిక్చరు చాలా బాగా పోయింది. దాంట్లో రామారావు గారే హీరో,
అవును, మొదటి సినిమానే రామారావు గారు హీరో.
వారే హీరో.
అవును
అందులో అసలు ఏం అందం, ఏమి ఇది, ఏమి యాక్టింగ్ వారిది, అబ్బా బ్రహ్మాండంగా. అదేదో ఒక సాంగ్ కూడా ఉంది, చిటారు కొమ్మున మిఠాయి పొట్లం చేతి కందదే గురుడా.
అవును
ఆ పాట ఒకటి పెద్ద హిట్ అట ఆ రోజులు, నాకు తెలియదు చెప్తారు.
అవును
అసలు ఆ అందం చెప్పలేం కదా, మీరంతా చూస్తూనే ఉన్నారు.
అవును.
ఆయన గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పడం కష్టం. పైగా నేను చాలా చిన్నదాన్ని, వయసులో కానివ్వండి, అనుభవంలో కానివ్వండి, అన్నిట్లోనూ ఆయన గురించి చెప్పాలంటే అంత ఇదైన వారు.
అవును అవును. అంటే మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది ఫస్ట్ సినిమానే రామారావు గారి సినిమా అని తెలిసినప్పుడు?
ఏం తెలీదు, అబే ఏం తెలీదు, ఇంత ఆడుకుని గంతులేసే ఇది నాకు అసలు ఏం తెలియదు.
తెలియదు అసలు. ఓకే.